Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ మామూలుగా వచ్చేసి 2-3 డేస్ నుంచి 6 గంటలకు యాక్షన్ అనేది స్టార్ట్ అవుతూ ఉండిందండి. బట్ ఈరోజు కొన్ని ప్రాబ్లమ్స్ వలన 6 గంటలకు కాకుండా 7:15 నిమిషాలకు అనేది యాక్షన్ అనేది స్టార్ట్ అయింది. సో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక కొన్ని మండీలు యాక్షన్ అయితే ఇంకా రన్నింగ్లో ఉంది, ఇంకొన్ని మండీలు అయితే యాక్షన్ కంప్లీట్ అయింది. అండ్ ఆ ప్రకారంగా తీసుకుంటే కనుక tomato top rates, average prices కొంచెం బెటర్ అని చెప్పొచ్చండి. ధరలు పెరిగింది అని చెప్పొచ్చు. మార్నింగ్ 300 టాప్ రేట్ వెళ్ళింది ఒక మండీలో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి 400 రూపాయలు అండి. హాఫ్ కలర్ ఉన్నటువంటి టమోటాలన్నీ కూడా 300 రూపాయల పైన వెళ్తున్నాయి. అంటే పలుగ్గాయలు 300, 320, 340, 350, 380, సో ఇవి వెళ్తున్నాయి. అండ్ రెడ్ కలర్ ఉంటే కనుక 200 రూపాయల పైన వెళ్తున్నాయండి. రెడ్ కలర్ ఉండి క్వాలిటీ ఉండాలి. అండ్ పలుగ్గాల కాయలు అయ్యి ఉండి క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ లేకపోతే ధరలు వెళ్ళవు. అండ్ మచ్చ ఇలాంటివన్నీ కూడా 50, 60, 70, 100, 150, 200 లోపల నడుస్తున్నాయి. Thank you.